హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నిన్నట్లానే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గితే వెండి ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే నిన్న చాలా భారీగా బంగారం వెండి ధరలు అనేవి తగ్గాయి కదా, కానీ ఈరోజు బంగారం ధరలు అనేవి స్వల్పంగానే తగ్గాయి. అయితే ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,24,550 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 99,640 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 12,455 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,35,880 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,08,704 రూపాయలు ఉంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 13,588 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంది. అంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి రోజుకి 30 రూపాయలు తగ్గితే 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి రోజుకి మనకి 35 రూపాయలు అయితే తగ్గింది. ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో ఏంటో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,40,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగిపోయాయి. అంటే నిన్నటికి ఈ రోజుకి 1 కిలో వెండి ధర పైన మనకి 2,000 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో పెరిగినటువంటి వెండి ధరలు, తగ్గినటువంటి బంగారం ధరలు ఇవే అన్నమాట. సో ఫ్రెండ్స్, మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.